అనకాపల్లి ఎన్టీఆర్ జిల్లా ఆసుపత్రిలో 2 కోట్ల రూపాయలతో నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ స్కాన్ యంత్రం ప్రారంభోత్సవం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు డాక్టర్ జి రామ్మూర్తి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనను వైద్యాలయం సిబ్బంది, అధికారులు సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం మంత్రి అమర్నాథ్ చేతుల మీదుగా సిటీ స్కాన్ యంత్రాంగాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ పేద రోగులకు ఇకపై కష్టం వస్తే పైసా ఖర్చు లేకుండా స్కానింగ్ చేసుకునే అవకాశం కలుగుతుందని తెలిపారు. పేదలకు మెరుగైన వైద్యం అందించడమే వైసీపీ ప్రభుత్వ లక్ష్యమన్నారు. వైద్య రంగంలో విప్లవాత్మకమైన మార్పులకు సీఎం జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారన్నారు. కార్పొరేట్ ఆసుపత్రికి ధీటుగా ఎన్టీఆర్ జిల్లా ఆసుపత్రిని తీర్చిదిద్దటమే తన ధ్యేయమని పేర్కొన్నారు. ఆసుపత్రిలో మౌలిక సౌకర్యాల కల్పనకు కృషి చేస్తానన్నారు. అదానీ ఫౌండేషన్ సహకారంతో 2 కోట్లతో సిటీ స్కాన్ సదుపాయాన్ని ఆసుపత్రిలో ప్రజలకు కల్పిస్తున్నట్లు వెల్లడించారు. ఈ అవకాశాన్ని పేద రోగులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వారం రోజుల్లోగా టెక్నీషియన్ను నియమించి సిటీ స్కాన్ సేవలు ప్రజలకు అందేలా చర్యలు చేపడతానని స్పష్టం చేశారు. అలాగే అత్యవసర సమయాల్లో ప్రజలకు సేవలందించే దిశగా వైద్యాలయంలో 12 కోట్లతో క్రిటికల్ కేర్ యూనిట్ కూడా ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిఎంఎన్హెచ్ఓ హేమంత్, ఆసుపత్రి superintendent DCHS Srinivasarao, RMO B Lakshmi Srinivas, AP రాష్ట్ర inland water authority board chairman Dantuluri Dilip Kumar, YCP Anakapalli పట్టణ శాఖ అధ్యక్షుడు మందపాటి జానకి రామరాజు, శ్రీ నూకాంబిక దేవస్థానం చైర్మన్ కొణతాల మురళీకృష్ణ, వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సూరిశెట్టి రమణప్పారావు, జిల్లా కార్యదర్శి జాజుల రమేష్, వైసీపీ జిల్లా గ్రీవెన్స్ విభాగం అధ్యక్షుడు డాక్టర్ విష్ణుమూర్తి, వైసీపీ రాష్ట్ర వైద్య విభాగం ప్రధాన కార్యదర్శి డాక్టర్ బొడ్డేడ లక్ష్మీ నరసింహారావు, ఎన్టీఆర్ జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు ఏవి రత్నకుమారి, మున్నూరు శ్రీనివాసరావు, విల్లూరి శివసూరి, వేగి త్రినాథ్, ఉగ్గిన అప్పారావు, దొడ్డిహరి తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా ఆసుపత్రి అయినటువంటి ఎన్టీఆర్ హాస్పిటల్లో ఎన్నో ఏళ్లగా సిటీ స్కాన్ మెషిన్ కోసం రిక్వైర్మెంట్ ఉండడం, గడిచినటువంటి ఎన్నో సంవత్సరాల క్రితం ఉన్నటువంటి సిటీ స్కాన్ మెషిన్ వర్కింగ్ కండిషన్లో లేకపోవడం, అనేక సందర్భాల్లో సర్వీస్ దీనికోసం పిలిచినప్పటికీ అది ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అది ఫంక్షనింగ్ అయ్యేటువంటి దానికి అవకాశం లేదని చెప్పి టెక్నీషియన్స్ కానీ ఆ కంపెనీకి సంబంధించినటువంటి యాజమాన్యాలు కానీ చెప్పడం, తర్వాత అదాని ఫౌండేషన్తో ప్రతిష్టాత్మకమైనటువంటి అదాని ఫౌండేషన్ వారితో మాట్లాడి ఇలాగా ఆల్మోస్ట్ 15-16 మండలాలు ఆధారపడి ఉన్నటువంటి అనకాపల్లి హాస్పిటల్కి, ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ హాస్పిటల్కి సిటీ స్కాన్ మెషిన్ మీరు సహకరించాలని చెప్పి వారిని కోరడం, ముందుకొచ్చి 2 కోట్ల రూపాయలు విలువైనటువంటి సిటీ స్కాన్ మెషిన్, సీమెన్స్ సంస్థకు సంబంధించినటువంటి సిటీ స్కాన్ మెషిన్ని వారు ముందుకొచ్చి వితరణ చేసినటువంటి సందర్భంలో హృదయపూర్వకంగా అనకాపల్లి పరిసర ప్రాంతాల ప్రజలందరి తరఫున హృదయపూర్వకంగా అదాని ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు మంచి రోజు, ఈరోజు ప్రారంభోత్సవం చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా నిర్ణయించినటువంటి మీదట దాన్ని ప్రారంభోత్సవం చేశాం. దానికి సంబంధించి ఇది ఈ రేడియేషన్స్కి వాటికి సంబంధించినటువంటి అంశం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఏజెన్సీస్ ద్వారా పర్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భంలో ఆల్రెడీ వారం క్రితమే పర్మిషన్స్కి అప్లై చేయడం జరిగింది. ఆ సర్టిఫికేషన్ అనేటువంటిది బహుశా వారం 10 రోజుల్లో సర్టిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. వచ్చిన తర్వాత ఫంక్షనింగ్ అంటే స్కాన్స్ తీయడం అనేటువంటిది మరో వారం 10 రోజుల తర్వాత ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఆ రోజు అదాని ఫౌండేషన్ సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఆ రోజు వస్తారు. దానికి సంబంధించి ఇప్పటికే డాక్టర్స్ని, radiation safety officer why Gangadhar గారిని, అలాగే టెక్నీషియన్ని, అలాగే సపోర్టింగ్ స్టాఫ్ని వారిని కూడా, ఎందుకంటే దగ్గర అన్ని 2 షిఫ్ట్లో వర్క్ చేయాలంటే 6 నుంచి 7 స్టాఫ్ కూడా కావాలని చెప్పి డాక్టర్లు చెప్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి స్టాఫ్ కూడా కమిషనర్కి ఇప్పటికే మన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఏ రకంగా సపోర్ట్ చేయాలనేటువంటి దాని మీద కూడా నిర్ణయం తీసుకుంటున్నాం. దాంతోపాటు అనకాపల్లి హాస్పిటల్కి సంబంధించి క్రిటికల్ కేర్ బ్లాక్ కూడా ఒక 50 బెడెడ్ క్రిటికల్ కేర్ బ్లాక్ ఒక 12 కోట్ల రూపాయలతో నిర్మించేటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి ముందు ఇనీషియల్గా ఒక 11 క్రోర్స్తో ఈ కాంట్రాక్ట్ వాల్యూతో ఉన్నటువంటి వర్క్స్ కూడా చేస్తూ ఉన్నాం. దానికి ఆల్రెడీ గ్రౌండ్ ఎర్త్ వర్క్ కానీ అదర్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ కూడా ఇప్పటికే ఏపీఎంఎస్ఐడిసి నేతృత్వంలో ఆ కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. అనేక సందర్భాల్లో హాస్పిటల్కి సంబంధించినటువంటి అనేక విమర్శలు చేయడం, లేకపోతే అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేయడం అనేటువంటి మనం చూసాం. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి స్టాఫ్ ప్యాటర్న్, గతంలో ఎప్పుడూ లేనంత మంది డాక్టర్లు ఈరోజు ఉన్నారు, ఎప్పుడూ లేనంత మంది నర్సెస్ ఈరోజు అందుబాటులో ఉన్నారు, గతంలో ఎప్పుడూ లేనంత ఓపీ కూడా ఇప్పుడు నడుస్తూ ఉంది. గతంలో 400 మంది ఓపీ ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో ఈరోజు దగ్గర 800 నుంచి 1200 మందికి ఓపీ చూస్తూ ఉన్నాం. అలాగే ఇన్పేషెంట్స్ అనేటువంటిది 100% అంటే 200 బెడ్స్కి సంబంధించి 200 బెడ్స్కి ఇన్పేషెంట్స్ కూడా ఎప్పటికప్పుడు ట్రీట్ చేస్తూ ఉన్నారు. అన్ని ఫెసిలిటీస్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ దయచేసి గమనించాల్సి కోరుతా ఉన్నాం. దాంతోపాటు మిగిలినటువంటి అదర్ యాక్టివిటీస్ కూడా మనం అప్పటికప్పుడు చేస్తూ ఉన్నాం. వీటన్నిటికి మించి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఇక్కడ వ్యాపారం చేసేవారు, అంటే బిజినెస్ చేసేవారు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ సర్వీస్ చేస్తుంది, అంతే తేడా.
సో వారు గతంలో వ్యాపారం చేసుకున్నటువంటి దానికి కావాల్సినటువంటి దాని కింద ఈ హాస్పిటల్ని అడ్డా కింద వాడుకున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి మన ప్రభుత్వం కానీ, మన ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ పెద్దలు డాక్టర్ గారు కానీ, లేకపోతే మిగిలినటువంటి పెద్దలు కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉన్నారు. గతంలో ప్రభుత్వం బిజినెస్ చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సర్వీస్ చేస్తుంది అనేటువంటిది మాత్రం మీ ద్వారా ప్రజల్ని గమనించమని చెప్పుకోతా ఉన్నాం. అదర్ ఫెసిలిటీస్ ఇంకేది కావాలన్నా సరే, ఇంకే అదర్ రిక్వైర్మెంట్స్ ఉన్నా సరే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హాస్పిటల్స్లో నర్సెస్ రిక్వైర్మెంట్ కానీ, డాక్టర్స్ రిక్వైర్మెంట్ కానీ పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేసాం. దాంతోపాటు ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు ఏదన్నా డాక్టరు మానేసి వెళ్ళిపోయినా ఇమీడియట్గా రిక్రూట్మెంట్ కూడా అవసరమైతే 3 లక్షలు 4 లక్షల రూపాయలు స్పెషలిస్ట్ డాక్టర్స్కి ఆ జీతాలు ఇచ్చి కూడా రిక్రూట్ చేస్తున్నటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం వైద్యం పట్ల మన ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని నిరూపించుకున్నటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ అన్నటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, మా కొత్త సంవత్సరం నుంచి సిటీ స్కాన్ మెషిన్ ఈ ప్రాంత ప్రజానీకానికి అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది అన్నటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తాను.